హలో హాయ్ నమస్తే మీకు మొదటి విడత నామినేషన్లు అయితే స్టార్ట్ కావడం జరిగింది. మొదటి విడతలో మహాబాద్లో ఐదు మండలాలలో ఎన్ని నామినేషన్లు దాఖలైనాయి, ఒక్కొక్క మండలంలో ఎన్ని నామినేషన్లు దాఖలైనాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాబాద్ మండలంలో నలభై ఒకటి సర్పంచ్ స్థానాలకు ఇరవై నామినేషన్లు పడడం జరిగింది. అదేవిధంగా గూడూరులో నలభై ఒకటి సర్పంచ్ స్థానాలకు ఇరవై ఎనిమిది నామినేషన్లు పడడం జరిగింది. కే సముద్రంలో ఇరవై తొమ్మిది సర్పంచ్ స్థానాలకు ఇరవై ఒకటి పడడం జరిగింది. నెల్లికుదురు నెల్లికుదురు మండలంలో ముప్పై ఒకటి సర్పంచ్ స్థానాలకు ముప్పై నామినేషన్లు పడడం జరిగింది. ఇనుగుర్తి మండలంలో పదమూడు స్థానాలకు పదమూడు సర్పంచ్ స్థానాలకు పద్నాలుగు నామినేషన్లు పడడం జరిగింది.